పెట్టుకుని మాట్లాడండి.
ఓకే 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 శ్రీరామ్ గారు, యా ఓకే వినీల్ గారు టూ మినిట్స్ మాట్లాడండి మేడం. వినీల్ గారు
వినిపిస్తుందండి, ఆడిబుల్ గా ఉందా? హలో రాజు గారు.
మాట్లాడండి మాట్లాడండి. యా
ఓకే ఓకే ఇందాక వైసీపీ ప్రతినిధి గారు మాట్లాడుతూ నిజంగా మరి మేము ఉన్నప్పుడు, మా ప్రభుత్వ హయాంలో ఉన్నప్పుడు, జగన్మోహన్ రెడ్డి గారు సీఎం గా ఉన్నప్పుడు speed of do easy of doing business లో మేము మొదటి స్థానంలో ఉన్నామని అంటున్నారు.
మేడం వినిపిస్తుంది, మాట్లాడండి.
మరి రెండు వేల ఇరవై మూడులో అంటే వాళ్ళు అధికారంలో ఉన్నప్పుడు వైజాగ్ లో కండక్ట్ చేసిన సభలో పదకొండు లక్షల యాభై వేల కోట్ల రూపాయలు పెట్టుబడులు పైగా వచ్చినాయి, మూడు వందల యాభై ఎంఓయూలు కుదుర్చుకున్నాము అన్నారు. దానిలో ఎన్ని కంపెనీలు ఇక్కడ గ్రౌండింగ్ అయినాయండి? ఎన్నికల ముందు చేసిన స్టంట్ మీరు చేశారు, మేం కాదండి.
ఓకే
హలో
ఓకే
హలో రాజు గారు.
మేడం వినిపిస్తుంది, మాట్లాడండి ప్లీజ్.
ఓకే ఓకే మరి అలానే రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వ హయాంలో తీసుకొచ్చిన కంపెనీలు ఒకసారి రాజు గారు నాకు ఇవ్వండి మీరు.
వినిపిస్తుంది, మాట్లాడండి.
Voltas, Micromax, T C L, Pentagon, Foxconn, Apple, Asia Pulp and Paper, Lulu group Lulu group, Jockey, Amara Raja Solar, H C L Technology, Singapore Consortium. వీటితో పాటు యాభై మూడు కంపెనీలతో మనం ఎంఓయు కుదుర్చుకుంటే రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది జగన్మోహన్ రెడ్డి గారు ఇందాక నేను చెప్పినట్టుగా ఆయన అధికారంలోకి వచ్చాక ఇరవై ఏడు కంపెనీలు వెళ్ళిపోయినాయి. అదేమంటే ఇప్పుడు కూడా ఏమంటున్నారు, పర్యావరణానికి ఇబ్బంది కలుగుతుంది అని అంటున్నారు. పర్యావరణానికి ఇబ్బంది కలుగుతుంది అని చెప్పి మాట్లాడే వైసీపీ బ్యాచ్ వాళ్ళు మరి ఆ భారతీ సిమెంట్ ద్వారా ఎంత పర్యావరణానికి నష్టం జరుగుతుంది? భారతీ సిమెంట్ తో పాటు సరస్వతి పవర్ ప్లాంట్ గురించి, అది కూడా జగన్మోహన్ రెడ్డి గారికి సంబంధించిందే.
ఓకే
కుటుంబ సభ్యులతో తగాదాలు పడి మరి సరస్వతి పవర్ ప్లాంట్ కి ఆయన అధికారంలో ఉన్నప్పుడు అసలు అక్కడ వర్క్ లేదు, ఇంతవరకు ఎంప్లాయ్మెంట్ తీసుకోలేదు, అయినా సరే ఆ పవర్ ప్లాంట్ కోసం నీళ్లను కేటాయించుకున్నారు. అంటే ఒక డేటా సెంటర్ తో కంపేర్ చేసుకుంటే పర్యావరణానికి భారతీ సిమెంట్స్ ద్వారా వన్ ఎయిటీ టైమ్స్ టైమ్స్ పర్యావరణానికి కాలుష్య హామీ అవుతుందండి. మరి దీని గురించి వాళ్ళు మాట్లాడట్లేదు. చంద్రబాబు నాయుడు గారి గురించి ఆయన విజనరీ ఏంటి, ప్రదేశ్ అనేది చదువుకున్న వాళ్ళకి, ఇండస్ట్రీలో ఉన్న ప్రతి ఒక్కరికి తెలిసిన వాస్తవం.
Okay madam.
ఇవాళ మీరు కూర్చుని గట్టి గట్టిగా అరిచేసి నా క్వాలిఫికేషన్ ఇది, అరే మీ మంత్రి గారేనండి, మీ IT శాఖ మంత్రి గారు దివంగత గౌతమ్ రెడ్డి గారు చెప్పారు రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు ఎన్ని పెట్టుబడులు రాష్ట్రానికి వచ్చినాయి, ఎన్ని లక్షల మందికి ఉపాధి జరిగింది అనేది అసెంబ్లీ సాక్షిగా అప్పుడు ఉన్నటువంటి IT minister గా ఉన్నటువంటి Gautam Reddy గారు శాసనసభలోనే చెప్పారు.
Yeah okay, మీ వాయిస్ ఏదో ప్రాబ్లం వస్తుంది. Okay okay madam. Okay
మరి మీ చదువుకుని రండి డిబేట్లకి, చదువుకున్న వాళ్ళు క్వాలిఫికేషన్ ఏంటి అని అడుగుతున్నారు.
okay okay
మీ ప్రభుత్వ హయాంలో కొడాలి నాని Civil minister, ఆయన Qualification ఏంటండి?
okay madam. Okay madam.
జోగి రమేష్ ఆయన ఏ శాఖ మంత్రో కూడా మర్చిపోయి
సార్ రాజుగారు చివరిగా నాకు ఒక ఒక్క
Okay madam,
మన ఏ శాఖ మంత్రి అని చెప్పి మీటింగ్ లో అడిగేసి
నిమిషం ఇవ్వాలి సార్. రాజుగారు చివరికి ఒక్క నిమిషం ఇవ్వాలి సార్.
ఒక్క నిమిషం సరే, ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఒక్క నిమిషం టైం
ఆవిడ ఒక మాట అడిగారు సార్. సార్ ఆవిడ సార్ ఆవిడ ఒక మాట
అంటే
అయింది నాకు. ఒక్క
అడిగారు సార్.
ఎదటి వాళ్ళని తక్కువ
నిమిషం, మళ్ళీ
సార్ ఆవిడ ఒక
చేసి మాట్లాడటం
వస్తా,
మాట అడిగారు sir.
అనేది కరెక్ట్ కాదు.
మళ్ళీ ఇస్తా,
Asia pulp and paper.
మీరు సబ్జెక్ట్ గురించి మాట్లాడండి, తప్పులేదు, మేము మాట్లాడతాము.
లాస్ట్లో ఇస్తా మీకు ఒక్క నిమిషం నుండి. ఓకే మేడం, మేడం ఒక్క నిమిషం. Okay madam, okay okay Vineel గారు, యా ఒక్క నిమిషం సార్, మళ్ళీ వస్తాను మీ దగ్గరికి.
ఇవాళ ప్రపంచం మొత్తంలో కూడా ఆ అమెరికా తర్వాత అంత పెద్ద డేటా సెంటర్ ఇవాళ ఆంధ్రప్రదేశ్ వస్తుంది, డెస్టినేషన్ పాయింట్ వైజాగ్ గా మారుతుంది IT hub కి అని చెప్పి
మేడం ఒక్క నిమిషం, మేడం ఒక్క నిమిషం, టైం అయింది, టైం అయింది, అవును టైం అవుతుంది. Yes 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 okay okay madam.
Raj గారు, ఇవాళ Vizag destination point గా ఉంది IT hub.
Arun గారు మాట్లాడండి మేడం, రాయపాటి అరుణ గారు, రాయపాటి అరుణ గారు ఒక్క నిమిషం మేడం, ఒక్క నిమిషం మేడం, ప్లీజ్ ప్లీజ్ ఒక్క నిమిషం.
అలానే పర్యాటక శాఖ హబ్ గా కూడా తీర్చిదిద్దుతున్నాము.
ఎస్ ఎస్ అవన్నీ అవన్నీ ఉన్నాయి, మాట్లాడదాం మాట్లాడదాం. రాయపాటి అరుణ గారు మాట్లాడండి ప్లీజ్.
సార్, ఏది పెట్టినా సరే కొంత లాభం కొంత నష్టం అనేది సహజంగానే ప్రకృతికి ఏర్పడడం అనేది సర్వసాధారణ విషయం. మనం అసలు పర్యావరణం కాలుష్యమే జరగకూడదు, మనకు నష్టమే జరగకూడదు, అంత లాభమే ఉండాలన్న ఆలోచనకి వెళితే మళ్ళీ వెనకటి రోజుల్లో ఆది మానవుల్లాగా ఆకులు చుట్టుకొని రాయి రాయి కొట్టుకొని నిప్పు రాజేసుకొని మనం భోజనం తినాల్సిన పరిస్థితి వస్తుంది. జరిగినటువంటి డెవలప్మెంట్ అంతా కూడా ఎంత పర్సంటేజ్ మనకు ప్రాఫిట్ ఉంది, ఎంత పర్సంటేజ్ లాస్ ఉంది అనే దాన్ని బేస్ చేసుకుని మనం ఏదైనా సరే ముందుకు వెళ్ళాలి. ఫైవ్ టీఎంసీ వాటర్ అనేది ఈ ప్రాజెక్ట్ కి అవసరం అవుతుందని చెప్పేసి ఇప్పటికీ పెద్ద ఎత్తున చెప్తూ ఉన్నారు. దాని మనకు జరిగేటువంటి నష్టం అని చెప్పేసి ప్రతిపక్షాలు విమర్శిస్తూనే ఉన్నాయి. కానీ దీన్ని ఎలా ఆల్టర్నేట్ మార్గాలు ఎలా అనే దాని మీదే ప్రతిపక్షాలు సలహా ఇస్తే తీసుకోవడానికి ఎప్పుడు సిద్ధంగా ఉంటది కాబట్టి అధికార పక్షం మీరు ఆ సలహా ఇవ్వండి, అంతే తప్ప ఫ్యూచర్ డెవలప్మెంట్ ని ఆపాలి, బురద జల్లాలి, ఇది కూడా మళ్ళీ ఎక్కడ కూటమి క్రెడిట్ వచ్చిద్దో ఆ క్రెడిట్ ని తీసేయాలన్న ఉద్దేశంతో ఆలోచించద్దు. ఎందుకంటే లక్షలాది మంది భవిష్యత్తు ఇది ఆంధ్రప్రదేశ్ లో. ఈ కేబుల్ ల్యాండింగ్ స్టేషన్ అనేది రావడం మూలంగా లక్షలాది మందికి ఫ్యూచర్ కనిపిస్తుంది ఏపీలో.
Okay
దాన్ని మీరు ఈ రోజు ఏదో ఆదిలో హంసపాదులాగా బురద జల్లుదాము అంటే చదువుకున్న వాళ్ళు ఎవరు పిచ్చోళ్ళు లేరు.
okay
ఈ విషయం గమనించుకోవాలి వైసీపీ. వీళ్ళు చేసే analysis normal people చేయరు అని చెప్పేసి అనుకోవడం వీళ్ళ అపోహ అవుతుంది.
okay madam. Yeah thank you, thank you very much Rayapati Aruna గారు, శేఖర్ రెడ్డి గారు, వినీల గారు, తురగ శ్రీరామ్ గారు. Yeah yeah okay madam.